నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో శారదాదేవి అమ్మవారికి చీర సారె. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Balaji Nagar Shri Ramakrishna Seva Samiti ప్రార్థనా మందిరం నందు సకల శుభాలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించే శారదాదేవి అమ్మవారికి మొట్టమొదటి సారెగా చీర, సారె, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, పలు రకాల స్వీట్లు, పిండి వంటలు, వడపప్పు, చలివిడి, పానకాలను సారెగా సమర్పించారు. బాలాజీనగర్ పురవీధుల్లో అమ్మవారి సారెతో నగర సంచారం చేస్తూ Ramakrishna ప్రార్థనా మందిరానికి చేరుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి సారెను సమర్పించారు. ఈ కార్యక్రమంలో Prathipati Sagar, G V V Satyanarayana, Rama Rao, Manohar, Venkata Nageswara Rao, Satthibabu, Satyanarayana, Venu, Geetha, Kasturi, Geetavani, Jyoti, Subhashini మరియు Ramakrishna ప్రార్థనా మందిరం సభ్యులు పాల్గొన్నారు.
ఏంటమ్మా మళ్ళీ వెళ్ళరామా? మళ్ళీ అవన్నీ తీయలేము. బ్యాండ్ వాళ్ళు అక్కడే ఉన్నారు, నాకేం కదులుతులేదు బండి. రెండు సార్లు వాయించవచ్చు కదా, ఆ బండితో కుస్తీలు పడుతున్నారు, పడలేవాడు వాళ్ళు పూర్తిగా వాయించలేదు. అది వాళ్ళ అమ్మ చెప్పేది పనిష్మెంట్ కదా. గీత మా పెద్ద గీత రా గీత, కూర్చోండి, అందరూ నడవద్దు. గీత ఈ పక్క తిరుగు. ప్రణపూర్ణనైనాం శరదిందు రక్తాం వక్షస్థల విమండితాం శ్వేతవస్త్రావృతార్ధాంగాం హేమాలంకార భూషితాం స్వప్రోణ Ramakrishna గత ప్రాణాం. ఇరవై ఎనిమిదో పేజీ చూసుకో. ఓం హైం హ్రీం రామచంద్రాత్మజాయై నమః. ఓం హైం హ్రీం దేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్యామామాత్రే నమః. ఓం ఐం హ్రీం సరస్వత్యై నమః. విప్రయోగ వినాశిన్యై నమః. ఓం ఐం హ్రీం పితృసహాయదా పుత్రే నమః. ఓం ఐం హ్రీం పూజా పుష్పావచాయిన్యై నమః. ఓం ఐం హ్రీం వార్యోఢాయై నమః. ఓం ఐం హ్రీం ముద్గసర్కన్యాయై నమః. ఓం ఐం హ్రీం పతిసేవా పరాయణాయై నమః. ఓం ఐం హ్రీం కజితాభరణాయై నమః. ఓం ఐం హ్రీం భూషాహీనాయై నమః. ఓం ఐం హ్రీం సహజసుందర్యై నమః. ఓం ఐం హ్రీం పశ్చాత్త సకల జ్ఞానాయై నమః. ఓం ఐం హ్రీం పతిదర్శన కౌతుకాయై నమః.
జై శ్రీ రామకృష్ణ అండి. మన నిడద మన నిడదవోలు శ్రీ రామకృష్ణ సేవా సమితి నిడదవోలు అండి. నా పేరు నాగరత్నం, నాగవేణి, నా పేరు నాగవేణి. కానీ ఈ సంవత్సరమే మన నిడదవోలు నంగాలమ్మకి, తిమ్మరాజుపాలెం కోటసత్తెమ్మ తల్లికి, గ్రామ దేవతలందరికీ కూడా సీరే సారే ఆషాఢం సారే పెట్టడం మాకు చాలా పెద్ద వేడుకగా అనిపించి ఈ సంవత్సరం తొలిసారిగా మా శారదమ్మకి, మా చల్లని తల్లి, మా త్రిభువన తారిణి, మా శారదాదేవి కూడా పసుపు కుంకాలు పెట్టుకుని ఈ ఆషాఢం సారే పెట్టుకుందామని అని అనుకుని అందరం తీర్మానించుకునండి. మా భక్తులందరూ, మా మహిళా మనులందరూ కూడా పెద్ద ఊరేగింపుగా మా నగర వీధులు నగర సంచారం చేస్తూ బోల్డు సారి తీసుకొచ్చారండి. అందరూ సొంతంగా ఇంట్లో తయారు చేసుకుని మా రామకృష్ణ సాంప్రదాయంలో కొంచెం కొన్నాయి కాదు చేసి పెట్టడం అనేది మా శారదమ్మకు అలవాటు. అలాగే ప్రతి మహిళా భక్తురాలు కూడా ప్రతి వంటకం ఇంట్లో తయారు చేసుకుని తీసుకొచ్చారండి ఆషాఢం సారి. ఈ సంవత్సరమే తొలిసారిగా పెట్టుకున్నామండి. మాకు ఆ చల్లని తల్లి శారదమ్మ మమ్మల్ని చల్లగా చూసి, మా దానమ్మ తల్లి, కోటసత్తెమ్మ తల్లి కూడా మాకు ఇక్కడ గ్రామ దేవతలండి. అందరూ నంగాలమ్మ తల్లి అందరూ మమ్మల్ని చల్లగా చూస్తారని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇలా వేడుక కొనసాగించుకుందామని మా భక్తులందరూ అంటున్నారండి. ఈ కార్యక్రమం ఇలా చక్కగా జరగాలి, అమ్మ చల్లగా చూడాలి అని చెప్పి అందరికీ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ చాలా ధన్యవాదాలండి. చాలా సంతోషం. జై శ్రీరామకృష్ణ, జై శారదా.
జై శ్రీరామకృష్ణ, జై శారదామ్మ, జై వివేకానంద స్వామీజీ. మేమందరం రామకృష్ణ సేవా సమితి నిడదవోలు భక్తులమండి. నా పేరు Subhashini. మేము ఈ సంవత్సరం శారదమ్మకు సారి పెట్టాలని అందరూ సంకల్పించి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామండి. అందరూ కూడా సహకరించారు. అందరి గ్రామ దేవతలకు కూడా ఈ సంవత్సరం బాగా సారి తీసుకెళ్తున్నారని మేము తెలుసుకుని మా శారదమ్మకు కూడా ఈ సాంప్రదాయాన్ని మొదలు పెట్టాలనే ఉద్దేశంతో, ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఈ సాంప్రదాయాన్ని మొదలుపెట్టాలనే ఉద్దేశంతో ఈసారి మేము అందరం కూడా నిర్ణయించుకుని, ఆడవాళ్ళం అందరం కూడా నిర్ణయించుకుని ఈసారి మన అమ్మకు కూడా మన సారి పట్టుకెళ్దాం ఈ సంవత్సరం అని ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రతి పిండి వంట చేసి కరివేపాకుతో సుద్ధా అందరికీ అమ్మకి అణువులు, ఈ పేలాలు అన్నీ కూడా పానకంతో సుద్ధా అన్నీ సాంప్రదాయబద్ధంగా బద్ధంగా మేము ఈ సారిని సమర్పించామండి.